శ్రీకాళహస్తిలోని ఈటీసీ సెంటర్ నందు గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ డిఆర్డీఏ శోభన్ బాబు ఆధ్వర్యంలో తొమ్మిది జిల్లాల నుంచి వచ్చిన రైతులు చిరు ధాన్యాలు సాగు అవసరాన్ని అవగాహన తెలిపే విధంగా ప్రదర్శన కమ్ మేళాను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జీవనోపాధి శాఖ అడిషనల్ డైరెక్టర్ సరళ పాల్గొని చిరుధాన్యాల ప్రదర్శనను వీక్షించి చిరుధాన్యాల వల్ల ఎటువంటి ఉపయోగాలు కలుగుతాయో రైతుల వద్ద అడిగి తెలుసుకున్నారు. చిరుధాన్యాల సాగుదలకు ఎటువంటి కార్యక్రమాలు చేపట్టాలో రైతులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా డిఆర్డీఏ శోభన్ బాబు మరియు అడిషనల్ డైరెక్టర్ సరళ మాట్లాడుతూ సర్ఫ్ ఆధ్వర్యంలో శ్రీకాళహస్తిలోని ఈటీసీ సెంటర్ నందు గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ ఆధ్వర్యంలో చిరుధాన్యాల యొక్క ఉపయోగాలను తెలిపే విధంగా చిరుధాన్యాల వంటకాలను ప్రదర్శన కమ్ మేళాను నిర్వహిస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమం రెండు రోజుల పాటు నిర్వహిస్తున్నట్లు శ్రీకాళహస్తిలోని ఐటీసీ కేంద్రం నందు రెండు రోజుల పాటు నిర్వహించబడుతుందని తెలియజేశారు. ఈ ప్రదర్శనకు తొమ్మిది జిల్లాల నుంచి వివిధ సంఘాలలో ఉన్న మహిళా రైతులు రైతులు వర్క్షాప్ను ఏర్పాటు చేశారని, ఈ వర్క్షాప్ నందు చిరుధాన్యాలను ఏ విధంగా మార్కెటింగ్ చేసి ఆదాయం పెంపొందించుకొని రైతులు తమ జీవన ప్రమాణాన్ని మెరుగుపరుచుకోవడానికి హైదరాబాద్కు చెందిన మిల్లెట్ బ్యాంక్ వారిచే అవగాహన కార్యక్రమం నిర్వహించి రైతులు సేంద్రియ ఎరువులతో పండిస్తున్న చిరు ధాన్యాలను ఏ విధంగా మార్కెటింగ్ చేయాలో ఈ వర్క్షాప్ నందు వారికి అవగాహన కల్పిస్తున్నామని తెలిపారు. తమ ఆదాయంతో పాటు చిరుధాన్యాలను ప్రతి ఒక్కరూ పండించే విధంగా రైతులకు అవగాహన కల్పిస్తున్నామని తెలియజేశారు.
మహిళా సంఘాల్లో ఉన్నటువంటి రైతులు, అదేవిధంగా ఉత్పత్తిదారులు, రకరకాల ప్రోడక్ట్స్ తయారు చేసే వాళ్ళు, వాళ్ళందరికీ రెండు రోజుల పాటు వర్క్షాప్ నిర్వహించడం జరుగుతుంది. వీరితో పాటు ఈ తొమ్మిది జిల్లాల నుంచి ఏపీఎంలు, డిపిఎంలు, అదేవిధంగా కొంతమంది ప్రాజెక్ట్ డైరెక్టర్లు, తర్వాత ఈ ఈ కార్యక్రమం సెర్ప్ ఆధ్వర్యంలో Society for Elimination of Rural Poverty అని సెర్ప్ అనేటువంటి ఒక సంస్థ, డిఆర్డిఎస్ ఆ సెర్ప్ ఆధ్వర్యంలోనే ఉంటాయి. సో సెర్ప్ సిఇఓ గారు శ్రీమతి వాకాటి కరుణ గారి వారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ మిల్లెట్ వర్క్షాప్ అనేది ఈటీసీలో నిర్వహించడం జరుగుతుంది. తొమ్మిది జిల్లాల నుంచి రైతులు అందరూ కూడా వచ్చి వచ్చున్నారు. వాళ్ళ ప్రోడక్ట్స్ అన్నీ కూడా ఇక్కడ డిస్ప్లే చేస్తున్నారు. ఈ చిరుధాన్యాలతో ఎలాంటి ఉత్పత్తులు తయారు చేయొచ్చు, ఎలాంటి వంటకాలు తయారు చేయొచ్చు, వాటి వల్ల వచ్చేటువంటి ప్రయోజనాలు ఏముంది, ఆ చిరుధాన్యాల చేసినటువంటి ఉత్ప రైతులకి దాన్ని ప్రాసెస్ చేసి మార్కెటింగు, బ్రాండింగు ఎలా చేసుకోవాలి, ఇది ఎక్స్పర్ట్స్ ఆధ్వర్యంలో మనకు మిల్లెట్ బ్యాంక్ అని హైదరాబాద్ నుంచి వాళ్ళు శిక్షకులు వస్తున్నారు, విశాల గారని. వారి ఆధ్వర్యంలో ఈ శిక్షణ కార్యక్రమం ఉంటుంది. రెండు రోజుల పాటు వర్క్షాప్ జరుగుతుంది. ఇక్కడ ఎవరైతే రైతులు అదేవిధంగా ఉత్పత్తిదారులు వచ్చినారో ఒకరి నుంచి ఒకరు నేర్చుకోవడం, క్రాస్ లెర్నింగ్ తెలుసుకోవడం, అదేవిధంగా దీన్ని బెస్ట్గా ఇంకా ఎట్లా బెస్ట్ ప్రాక్టీసెస్ ఉంటే దాన్ని వాళ్ళు అమలు చేసుకోవడం, ఆ విధంగా ఈ మనం ఈ ఎంటర్ప్రెన్యూర్స్ అనేది చిరుధాన్యాల ఎంటర్ప్రెన్యూర్స్ని ప్రమోట్ చేసే దాంట్లో భాగంగా ఈ వర్క్షాప్ నిర్వహించడం జరుగుతుంది.
న్యాచురల్ ఫార్మింగ్ లో అటు అగ్రికల్చర్ కావచ్చు, డైరీ ఫార్మ్ కావచ్చు, పౌల్ట్రీ ఫార్మ్ కావచ్చు, ఏదైనా కూడా న్యాచురల్ గా చేస్తే మన సమాజాన్ని మళ్ళీ తిరిగి మనమే మనమే పునర్నిర్మాణం చేసుకోవడానికి ఒక మంచి అవకాశంగా మనం భావిస్తూ ఉన్నాము. ఇంత మంచి నెట్వర్క్ అనేది మిగతా అనే భరోసా కానీ గ్రామంలో ఇవ్వగలిగితే ఇంకా ఎక్కువ మంది బాగా పండించేదానికి అవకాశం ఉంది. అలాగే న్యాచురల్ ఫార్మింగ్ న్యాచురల్ ఫార్మింగ్ మీద కూడా ఎక్కువ అవగాహన చేయండి. అన్ని కల్తీ అయిపోయి మీకు తెలుసు. ఈరోజు పాలు ఆ, తాగాలన్నా కూడా భయంగా ఉంది. ఇంజక్షన్లు చేసేసి పాలు ఎక్కువ రావాలి అనే ఉద్దేశంతో చేస్తున్నారు. ఈరోజు ధైర్యంగా మనం పాలు తాగే పరిస్థితిలో కూడా లేమన్నమాట. ఏది అంటే ఎస్హెచ్జి గ్రూప్స్. మీరు అనుకుంటేనే ఈ సమాజాన్ని మార్చగలరు. నిజంగా చెప్తున్నాను. ప్రతి ఒక్క మహిళ కూడా ఆంధ్రప్రదేశ్ లో ఈరోజు చూసుకుంటే ఎస్హెచ్జి గ్రూప్ లో ఉన్నారు.